ప్రారంభంలో ఒక ప్రకాశవంతమైన దేవదూత అసమాన సౌందర్యం మరియు శక్తితో ప్రకాశించాడు. కాని అతనిలో అహంకారం పెరిగింది మరియు అతను దేవుని కంటే ఎత్తైన సింహాసనం కోసం తహతహలాడాడు. అతను తిరుగుబాటులో లేచాడు, ఇతరులను తన పక్షానికి చేర్చుకున్నాడు. అయితే ఏ చీకటి సర్వశక్తిమంతుణ్ణి అధిగమించలేదు. కాంతి మరియు అగ్ని యుద్ధంలో తిరుగుబాటుదారుడు స్వర్గం నుండి బయటకు విసిరివేయబడ్డాడు. ఇప్పుడు పడిపోయిన అతను తోటలో సర్పంగా వచ్చి సందేహాలను గుసగుసలాడుతూ మానవాళిని వారి సృష్టికర్తపై నమ్మకం నుండి దూరం చేశాడు. శతాబ్దాల తరువాత అతను అరణ్యంలో యేసును శోధించాడు. కాని దేవుని కుమారుడు దృఢంగా నిలిచాడు, ప్రతి మోసాన్ని సత్యంతో ఓడించాడు. మరియు కథ ఇంకా ముగియలేదు. ఒకరోజు చెడు శాశ్వతంగా బంధించబడుతుందని మరియు కాంతి అంతం లేకుండా విజయం సాధిస్తుందని గ్రంథం వాగ్దానం చేస్తుంది. తెలుగు మరియు ఆంగ్ల భాషలలో మరిన్ని అద్భుతమైన బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.